కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ బొన్సాయ్, రచయిత్రి మాలతీ చందూర్ గారు. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఏప్రిల్ నెలలోని వనిత పక్షపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి మాలతీ చందూర్ గారి కథ బొన్సాయ్. సుగంధి బొన్సాయ్ చెట్లని మొట్టమొదటిసారి ఫ్లవర్ షోలో చూసింది. అప్పటికి సుగంధి పియూసీ చదువుతోంది. చిన్న చిన్న తొట్టెల్లో బుల్లి బుల్లి చెట్లు, వాటికి గోళీకాయలంత కాయలు, చిటికిన వేళ్లలాగా ఊడలు దిగుతున్న మర్రి చెట్టు. ప్రత్యేకమైన ఈ బొన్సాయ్ సెక్షన్ నుంచి కదలలేకపోయింది సుగంధి. రెప్పలార్చకుండా ఎగ్జిబిషన్లోని బొన్సాయ్ చెట్లనే చూస్తున్న సుగంధిని చూసి, మేడం మీకు కూడా ఇలా పెంచాలనుందా అని అడిగాడు సూటు వేసుకుని నిల్చున్న యువకుడు. సుగంధి ఆ యువకుణ్ణి చూసి చూడగానే ప్రేమలో పడిందని అనుకుంటే పాఠకులు పప్పులో కాలేశారని అనుకోవాలి. సుగంధి ప్రేమలో పడింది నిజమే. అయితే రొమాన్స్ అన్నది యువకుని మీద కాక ఆ బొన్సాయ్ చెట్ల మీద కలిగింది. తను కూడా ఫ్లవర్ షోలో పాల్గొని ఎప్పటికైనా ఈ యువకునిలాగా ఫస్ట్ ప్రైజ్ పుచ్చుకోవాలని అక్కడికక్కడే నిశ్చయానికి వచ్చింది. తల్లిదండ్రి ఫ్లవర్ షోలోని మిగతా సెక్షన్స్ అన్నీ తిరిగి వచ్చారు. కానీ సుగంధి మటుకు బొన్సాయ్ సెక్షన్ నుంచి కదలలేదు. ఆ చెట్లు ఎలా పెంచుతారు, అసలు ఈ చెట్లకి ఈ పేరు ఎలా వచ్చింది అంటూ ప్రశ్నలు మొదలుపెట్టింది. సన్నగా పచ్చని పసిమితో పదహారు పదిహేడేళ్ల అమ్మాయి మంచి ఇంగ్లీష్లో ప్రశ్నలు వేస్తుంటే ఆఖరికి ఋష్యశృంగుడు కూడా ఇంగ్లీష్ నేర్చుకుంటాడు. అందమైన ఈ అమ్మాయి సెల్వార్ కమీజ్ వేసుకుని దుపట్టా గాలిలో అల్లల్లాడుతూ ఉంటే సన్నని పేట్రా పరిమళంతో బొన్సాయ్ చెట్ల గురించి వివరాలు అడుగుతున్నప్పుడు ఆ యువకుని దృష్టి ఈ బుల్లి చెట్ల మీద కంటే ఆ అమ్మాయి లావణ్యం మీదనే నిలవటం మొదలుపెట్టింది.
వీటిని జపాన్లో ఎక్కువ పెంచుతూ ఉంటారు. అసలు ఈ బోన్సాయ్ ఆర్ట్ అక్కడి నుంచే వచ్చింది. బోన్సాయ్ అంటే మరుగుజ్జు అని అర్థం. పెద్ద పెద్ద చెట్లని చిన్నప్పటి నుంచే జాగ్రత్తగా కత్తిరించి మరుగుజ్జుల్లాగా బుల్లిగా ఉండేట్లు చూడాలి అన్నాడు ఆ యువకుడు. వీటిని గురించి లిటరేచర్ ఉందా అడిగింది. కావలసినన్ని పుస్తకాలున్నాయి, కలర్ పిక్చర్స్తో సహా. హిగిన్ బాథమ్స్లో దొరుకుతాయి. నూట ఎనభై రూపాయలు. నేను కొన్నాను. కావలిస్తే లెండ్ చేస్తాను. మీ అడ్రస్ ఇస్తే నేనే తీసుకొచ్చిస్తాను అన్నాడు ఆ యువకుడు ఆశగా సుగంధి కళ్ళల్లోకి చూస్తూ. ఆ అబ్బాయి విసిరిన సజెషన్ సుగంధి చెవుల్లోకి వెళ్ళలేదు. ఇంతలోకే వాళ్ళమ్మ, ఏమే సుగంధి, ఇంకా నీ మాటలు అవలేదా? షో అంతా చూడడం అయిపోయింది అంటూ వచ్చింది. వెనకాలే టీషర్ట్లో ఆమె తండ్రి కూడా ఉన్నాడు. బ్యూటిఫుల్ నేమ్ అన్నాడు ఆ యువకుడు మృదువుగా సుగంధికే వినిపించేటట్లు. అయితే సుగంధికి అతని కంఠంగాని అందులోని మార్దవంగాని వినిపించలేదు. హిగిన్ బాథమ్స్లో అడిగితే దొరుకుతాయా అని మళ్ళీ అడిగింది. ఏ పుస్తకాల షాపులోనైనా దొరుకుతాయి. ఈ మధ్య వీటి డిమాండ్ చాలా పెరిగింది. దొరక్కపోతే చెప్పండి, ఇది నా నెంబర్, ఫోన్ చేస్తే నేను తెచ్చిస్తాను అన్నాడు, అమ్మాయిని మళ్ళీ కలుసుకునే అవకాశం దొరుకుతుందేమోనని. విరగబూసిన బోగన్ విల్లాలు, సూర్యుని వైపు ముఖం తిప్పుకున్న పెద్ద పెద్ద సూర్యకాంత పువ్వులు, రంగురంగుల క్రోటన్స్లు, రంగులమయంగా ఉన్న మెట్ట తామరలు, గర్వంగా తలలాడిస్తున్న రోజా పువ్వులు, వేటిని సుగంధి గమనించలేదు. ఎక్కడైతే బోన్సాయి తొట్టెలు పెట్టారో వాటి ముందు మట్టుకు నిలబడిపోతూ షో చూసి ఇంటికి తిరిగి వచ్చేసింది. సుగంధి, ఏ బ్యూటిఫుల్ నేమ్ అని ఆ అపరిచిత యువకుడు అన్నట్లు ఆమె పేరు అందంగానే కాక ప్రత్యేకంగా ఉందని చాలామంది ఫ్రెండ్స్ అంటుంటారు. అసలు సుగంధి అని పేరు పెట్టడానికి కారణం, సుగంధి తల్లి లేడీ వెల్లింగ్టన్లో నొప్పులు పడుతున్నప్పుడు సుగంధి తాతగారు కోడల్ని చూడ్డానికి వచ్చారట. ఆయన కారు దిగి లోపలికి రాబోతుంటే గేటు ముందు చిన్నపిల్ల సింహాచలం సంపంగి పూలని రూపాయికి ఆరు అంటూ కొనమని బతిమాలింది. ఆ పువ్వులు కొని జేబులో పెట్టుకుని మెట్లెక్కుతూ ఉంటే ఆడపిల్ల పుట్టింది అంటూ కొడుకు శుభవార్త మోసుకొచ్చినప్పుడు వెంటనే తన జేబులోని సౌగంధిక పుష్పాల పేరుని తన మనవరాలికి పెట్టాలని అనుకున్నారు. My son, నీకు సుగంధి పుట్టింది అన్నాడు కొడుకుని కంగ్రాచులేట్ చేస్తూ. భారత ప్రభుత్వం వారు నిర్దేశించినట్లు సంపన్నుల ఎంట పరిమిత సంతానంలో అబ్బాయి తరువాత కలిగిన అమ్మాయి అవటం చేత సుగంధికి అడిగింది లేదు అనిపించుకోవటం తెలియదు. స్టెల్లా మేరీస్లో చదువుతున్న సుగంధి ఫ్లవర్ షో అనంతరం బోన్సాయ్ మొక్కల ప్రేమలో పడింది.
నూట యాభై నూరు చొప్పున ఆరు బోన్సాయి తొట్టెలు కొంది. ఏడాది, మూడేళ్ళు, ఐదేళ్ళు, పదిహేనేళ్ళు మొక్కల వయసును బట్టి ఖరీదు పెరుగుతూ ఉంటుంది. రావి చెట్టు, జామ చెట్టు ఖరీదెక్కువ. బేసిన్ ఆకారంలో చుట్టూ గుంపులుగా పొట్టి వేళ్లు కనిపిస్తూ పైకి ఆకులు చిన్న చిన్నవిగా మహావృక్షమైన రావి చెట్టుకు సూక్ష్మ ఆకారంలో ఉన్న ఈ బోన్సాయి రావి మొక్క అంటే సుగంధికి ప్రాణం. కాలేజీ నుంచి వచ్చాక ఒక్కొక్క చెట్టుకి ఎన్ని ఆకులున్నవి, నిమ్మ చెట్టు పూలు అతి చిన్నవిగా బుల్లి బుల్లిగా పూసి అవి గోళికాయల్లాగా కొద్ది కొద్దిగా పెరుగుతుంటే సుగంధి హృదయం ఆనందంతో తుళ్ళిపడుతుండేది. కాలేజీ చదువు నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యి పెళ్లి చేసుకునే వేళకి సుగంధి ఆనాడు ఫ్లవర్ షోలో కన్న కలలు నిజమయ్యాయి. సుగంధికి పెళ్ళైన సంవత్సరంలోనే ఆ ఏటి ఫ్లవర్ షోలో బోన్సాయ్ సెక్షన్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది. నిమ్మ, నారింజ, రావి, మర్రి, జామ, టేకు, చింత, తుమ్మ మన దేశంలో పెరిగే మహావృక్షాలని అతి శ్రద్ధతో మరుగుజ్జు చెట్లుగా పెంచి వాటిని చిన్న చిన్న తొట్లలో అందంగా అలంకరించి భోజనాల బల్ల మీద డ్రాయింగ్ రూంలో ఉంచడమే కాక ఇంటి ముందు ఉన్న మామిడి చెట్టు చుట్టూ సిమెంట్ చేయించి ఆ చెట్టు మొదట్లో ఈ తొట్టెల్ని పెడుతూ ఉండేది. సుగంధి నారాయణరావు బోన్సాయ్ ఆర్ట్లో ప్రముఖురాలైంది. ఎక్కడైనా ఫ్లవర్ షో ఉంటే సుగంధిని పాల్గొనమని, ఆమె పెంచుతున్న బోన్సాయ్ చెట్లను ప్రదర్శించమని అడుగుతూ ఉండేవారు. పూల చెట్లు, పళ్ల చెట్లు, తోటలు పెంచే హార్టికల్చరల్ సొసైటీలో చాలామందికి సుగంధి బోన్సాయ్ సుగంధిగా తప్ప సుగంధి నారాయణరావుగా తెలియదు. ఫ్లవర్ షోలో బోన్సాయ్ చెట్లను ప్రదర్శించినప్పుడు మటుకే సుగంధి నారాయణరావు అని ఉండేది. సుగంధికి దేనికి లోట్లేదు. అందం ఉంది, ఆరోగ్యం ఉంది, లిటరేచర్ ఎంఏ డిగ్రీ ఉంది, కారు ఉంది, సంపద ఉంది, ప్రేమించే భర్త ఉన్నాడు. ఆమె మనసుకి నచ్చిన హాబీ ఉంది. ఆమె పెంచుతున్న బోన్సాయ్ మొక్కలకి ఏటేటా ఫ్లవర్ షోస్లో ప్రైజులు వస్తున్నాయి. పరిపూర్ణంగా సాఫీగా ఉన్న ఈ జీవితంలో సుగంధికి అప్పుడప్పుడు కాస్త అసంతృప్తిగా ఉండేది. ఆ అసంతృప్తి ఒక్కోసారి ముల్లులా ఆమె హృదయాన్ని పొడుస్తుండేది. ఆధునిక దంపతులు అన్ని విషయాలు నిస్సంకోచంగా మాట్లాడుకునేవారు అవటం చేత సుగంధి భర్తతో అంది, మనం ఫ్యామిలీ స్టార్ట్ చేయాలి అని. నారాయణరావు ఉలిక్కిపడి భార్య వంక కంగారుగా చూశాడు. ఎందుకంత కంగారుగా చూస్తున్నారు? మొదట్లో పిల్లలొద్దనుకున్నాం, నాకు అమ్మాయో అబ్బాయో కావాలనుంది అంది బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్న భర్తతో. నారాయణరావు ప్రశ్నార్థకంగా భార్య వంక చూశాడు. మనిద్దరం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంది సుగంధి.
ఆరు నెలల్లో సుగంధికి నెల తప్పింది. లేడీ డాక్టర్ ఫ్రాక్ టెస్ట్ చేసి సుగంధి కడుపుతో ఉన్నదని నిర్ధారించి చెప్పింది. సుగంధికి చాలా చాలా సంతోషంగా ఉంది. నారాయణరావుకు కూడా మహా ఆనందంగా ఉంది. ఇక ఇంట్లో పెద్దల సంగతి చెప్పనే అక్కర్లేదు. చాలా అపురూపంగా కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటున్నారు అందరూ. మనసుకి ఆహ్లాదం కలిగించే పుస్తకాలు, మంచి ఆలోచనలు వచ్చే బుక్స్ చదివితే పుట్టబోయే పిల్లలు ఆరోగ్యంగా అందంగా ఉంటారు. అలాంటివి చదువు అని ఒక ఫ్రెండ్ సలహా ఇచ్చింది. సుగంధి క్రైమ్ బుక్స్, థ్రిల్లర్సు చదవడం మానేసి రొమాంటిక్ నవలలు, మహాపురుషుల జీవిత చరిత్రలు, మహనీయుల ప్రవచనాలు చదవటం మొదలుపెట్టింది. అట్లా చదువుతూ ఉన్నప్పుడే సుగంధికి ఒక రకమైన భయం, అనుమానం కొద్దిగా చోటు చేసుకోవటం మొదలైంది. ప్రకృతిలోని తులాత్మకమైన బ్యాలెన్స్ గురించి రాస్తూ, మనిషికి ప్రకృతిని మార్చే హక్కు లేదు. అరణ్యాల్ని నరికి వన్యమృగాల్ని నాశనం చేసిన మనిషి అక్కడితో ఊరుకోక తన ఆనందం కోసం తనలోని అహాన్ని ప్రదర్శించుకోవటానికి జంతువుల చర్మాల్ని అలంకరణ వస్తువులుగా వాడుతున్నాడు. సహజంగా స్వేచ్ఛగా తిరిగే జంతువుల్ని వేటాడి చంపి వాటి తలకాయల్ని, చర్మాన్ని డ్రాయింగ్ రూంలో ఉంచుకోవటం అంత హేయమైన పని మరొకటి లేదు. అంతేకాదు, ఈ మధ్య చెట్లని కూడా వాటి సహజమైన పరిమాణంలో ఎదగనివ్వటం లేదు. పట్టుపురుగుల్ని సలసల కాగే నీళ్లలో వేసి వాటి గూళ్లతో అందమైన పట్టుచీరలు తయారు చేస్తున్న మనిషి తన ఆనందం కోసం చెట్లని కూడా సహజంగా ఎదగనివ్వటం లేదు. వాటి వేళ్లు కత్తిరించి తీగలతో కట్టి వాటి పెరుగుదలని అరికట్టి బోన్సాయ్ అన్న పేరుతో అసహజంగా చెట్లను పెంచడం అన్యాయం కదా. మనిషి ఎదగకుండా అంగుష్టమాత్రుడిగా ఉంచడానికి నెత్తిమీద సుత్తి పెట్టి రోజూ కొడితే ఎలా ఉంటుంది? మనిషి కాలివేళ్లు, చేతివేళ్లు గోళ్లతో పాటు ఎదగకుండా కత్తిరిస్తే మనిషి ఆ బాధని భరిస్తాడా? చెట్లకి ప్రాణం ఉంది అని ఒప్పుకున్న మనిషి ఆ ప్రాణుల్ని సహజంగా ఎందుకు ఎదగనివ్వటం లేదు? హాయిగా స్వేచ్ఛగా ఎదిగిన మహావృక్షాలకున్న అందం టీవీ ఈ మరుగుజ్జు చెట్లలో ఎక్కడుంది? సుగంధి మరి చదవలేకపోయింది. చదువుతున్న పుస్తకాన్ని అలా పక్కన పెట్టేసింది. ఆమె మనసు రకరకాల భావాలతో ఉక్కిరిబిక్కిరవుతోంది. ఆ వ్యాసం రాసిన రచయిత మీద బ్రహ్మాండమైన కోపం వచ్చింది. అసలు కళ అంటే ఇతనికేం తెలుసు? ప్రకృతిని బంధించేస్తున్నారో అని ఏడ్చే ఈ వ్యక్తి ఆఖరికి కూరలను కూడా చెట్ల నుంచి కొయ్యవద్దంటాడా? ఊలు దారాలతో మా గొంతు బిగించి గుండెలలో సూదులు గుచ్చి గుచ్చి ఘంటసాల పద్యం జ్ఞాపకం వచ్చింది. నిజంగా హృదయం లేని వాళ్ళ ఈ ఆడవాళ్ళు? చిచి, ఈ పిచ్చి ఆలోచనలు మనసులోకి రానివ్వకూడదు. ఎవరో చాదస్తుడు రాసిన వ్యాసం తనని ఇంత కలవరపెడుతోందేమిటి?
చెట్లని సహజంగా ఎదగనివ్వక మనిషి అతి తెలివిగా వాటి పెరుగుదలని అసహజంగా కంట్రోల్ చేస్తున్నాడు. ఇలాగే మనిషిని కూడా ఎదగనివ్వకుండా షోకేసులోని బొమ్మల్లాగా చిన్న సైజులో ఉండేట్లుగా మందులు ఎవరైనా కనిపెడితే అప్పుడు మనిషి ఏం చేస్తాడు? చెట్ల పట్ల చేసిన అపచారానికి ఇది పరిణామం అనుకుంటాడా? పదే పదే ఆ రచయిత మాటలు జ్ఞాపకం వస్తున్నాయి సుగంధికి. చెట్లకి ప్రాణం ఉందా? అవి నిజంగా బాధపడతాయా? వాటికి నొప్పి తెలుసా? సంగీతం వింటే చెట్లు గబగబా ఎదుగుతాయని, వాటిని ప్రేమతో పోషణ చేస్తే బాగా ఏపుగా ఎదుగుతాయని ఎక్కడో చదివింది. తను మటుకు బోన్సాయ్ మొక్కల్ని ప్రేమగా శ్రద్ధగా పెంచడం లేదా? అయితే వాటిని తన ఆనందం కోసం, గొప్ప కోసం పెంచానన్న నిజం మరవలేకపోయింది సుగంధి. ఎంత మర్చిపోదామన్నా సుగంధి ఆ వ్యాసాన్ని మర్చిపోలేకుండా ఉంది. తను నిజంగా ఆ చెట్లని బాధించిందా? వాటి సహజ పెరుగుదలని బలవంతంగా ఆపేసిందా? బోన్సాయ్ చెట్ల కొమ్మలకి వైర్లు వేసి కట్టడం, కొమ్మల్ని కత్తిరించి వాటి వేళ్లు ఎదగకుండా కత్తెరతో కత్తిరించటం మాటి మాటికి జ్ఞాపకం వస్తోంది సుగంధికి. ఒకప్పుడు తను శ్రద్ధగా ఆనందంగా చేసిన ఈ పనుల్లో ఇప్పుడు ఒక రకమైన అసంతృప్తి, నేరం చేశానన్న భావం కనిపిస్తూ ఉంది. ఆ సాయంత్రం సుగంధి బోన్సాయ్ మొక్కల దగ్గర నిలబడి వాటి వంక పరిశీలనగా చూస్తూ నిల్చుంది. ఆ ఆకులు పచ్చగా మిలమిలా మెరిసిపోవటం లేదు. డల్గా గిడసబారిపోయి సరి అయిన ఆహారం లేక వయసుకు తగ్గట్టు ఎదగని పిల్లవాడిలా అనిపించింది. పూర్వం గోలీకాయలంత ఉన్న నిమ్మకాయల్ని చూస్తే గర్వంగా ఉండేది. కానీ ఆ సాయంత్రం బోన్సాయి నిమ్మ బోనులోని మృగంలాగా నిస్సహాయంగా తన వంక చూస్తున్నట్లు అనిపించింది. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన నారాయణరావు, ఏమిటోయ్ అలా మూడీగా ఉన్నావు? ఈసారి నీ బోన్సాయిలకు ఫస్ట్ ప్రైజ్ తప్పదా? తప్పకుండా వచ్చి తీరుతుంది అన్నాడు భార్య భుజాల చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కుంటూ. సుగంధి జవాబు చెప్పలేదు. తను చదివిన వ్యాసం గురించి భర్తకు చెప్పాలని అనుకుని మళ్ళీ పైకి చెప్పలేకపోయింది, అతను నవ్వుతాడేమోనన్న సంకోచంతో. రోజులు గడుస్తున్నాయి. సుగంధికి ఐదో నెల. పైకి అంతా మామూలుగా ఉన్నా ఒంటరిగా కూర్చున్నప్పుడు అర్ధరాత్రి వేళ వృక్షాల పట్ల మనుషులు చూపిస్తున్న క్రూరత్వం గురించిన వ్యాసం జ్ఞాపకం వస్తూ ఉండేది. చెట్లని సహజంగా ఎదగనీక వాటిని కుదించి కుదించి పెంచి వాటి పెరుగుదలకి అడ్డుపడి తను తప్పు చేస్తోందా అన్న ఆలోచనలు వస్తుండేవి.
ఏపుగా స్వేచ్ఛగా ఎదిగిన వృక్షాల వంక కొత్త దృష్టితో ఆశ్చర్యంగా మొదటిసారి చూస్తున్నట్లు చూసేది. ఆ వృక్షాలు ఆకాశం వైపుగా తలెత్తి గర్వంగా చూస్తున్నట్లు అనిపించి వెంటనే తను తొట్టెల్లో పెంచుతున్న పదిహేను ఇరవై సంవత్సరాల బోన్సాయి మొక్కలు మరుగుజ్జుల్లా గిడసబారి ఉన్నట్లున్నవి జ్ఞాపకం వచ్చేవి. తను అసహజంగా ప్రవర్తించిందా? ఈ ప్రకృతిలో స్వేచ్ఛగా ఎదగగల చెట్లని తాను ఆలోచించటానికి భయం కూడా వేస్తుండేది. కాలివేళ్లు చేతివేళ్లు గోళ్లలాగా ఎప్పటికప్పుడు కత్తిరించి సుగంధికి ఒళ్ళంతా జలదరించినట్లయింది. తన గర్భంలో ఎదుగుతున్న బిడ్డ కూడా అలా మరుగుజ్జులా పుడితే? ఎన్నడూ భయం అన్నదెరగని సుగంధికి ఏదో భయం. తనకి కాలు చెయ్యి వంకరలేని బిడ్డ పుడుతుందా? మరుగుజ్జులాంటి బిడ్డ తనకు కలిగితే? ఆ పైన ఆలోచించలేకపోయింది. ఒళ్ళంతా ముచ్చెమటలు పట్టేసింది. తనకి సరి అయిన బిడ్డ పుట్టకపోతే ఎవరిని అడగాలి? ఈ అనుమానాలు భర్తకు చెబితే నవ్వుతాడు. పైకి చెప్పటానికి కూడా సిగ్గు అనిపించే శంకలతో ఉడికిపోతోంది సుగంధి. మంత్లీ చెకప్కి వెళ్ళినప్పుడు సుగంధి అడిగింది, డాక్టర్, నాకు హెల్దీ బేబీ పుడుతుందంటారా? నీకు అనుమానం ఎందుకొచ్చింది? ఇద్దరూ హెల్దీగా ఉన్నారు, నీకు పాతికేళ్లు దాటలేదు, అన్నీ బాగున్నాయి. అది కాదండి, స్కానింగ్ చేసి ఒకసారి చూడకూడదు? దేనికి? బేబీ సరిగా ఉందో లేదోనని. నాన్సెన్స్, పిచ్చి పిచ్చి భయాలు పెట్టుకోకు. కొంపతీసి మగపిల్లవాడే కావాలన్న పిచ్చిలో పడ్డావా? చచ, అదేం లేదండి, ఎవరైనా ఒకటే. కానీ కాలు చెయ్యి సరిగ్గా ఎందుకుండదు? మీ ఫ్యామిలీలో ఇటు అటు అవకరాలు లేవు, అలాంటప్పుడు నీకెందుకు వస్తుంది? నాకెందుకో భయంగా ఉంది. మొదటి కాన్పుకి అలాగే ఉంటుంది. పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు, హాయిగా తిను, రోజూ వాకింగ్కి వెళ్ళు, బీ హ్యాపీ అంది డాక్టర్. కానీ సుగంధికి మనసులో ఏదో భయం, దిగులు. ఈ మధ్య బోన్సాయ్ మొక్కల వైపుకు వెళ్లాలన్నా వాటిని ట్రిమ్ చెయ్యాలన్నా సంకోచంగా ఉంది. ఆ పని తోటవాడికి అప్పచెప్పింది. అదేమిటి, నీ పెట్స్ని తోటవాడికి అప్పచెప్పావుట, ట్రిమ్ చేయమన్నావుట? అడిగాడు భార్యను ఆశ్చర్యంతో. అసలు వాటిని నేల మీద పాతించాలనుకుంటాను. ఏ? నాకేమిటో ఆ బోన్సాయ్ మీద ఇంట్రెస్ట్ పోయింది. పోనీ ఆ పార్ట్స్ అలానే ఫ్రెండ్స్కి ఇచ్చేయి, ఎగబడి తీసుకుంటారు. వాళ్ళు ట్రిమ్ చేసి ఇంకా చిన్నవి చేయాలనా? మరి బోన్సాయ్ అంటేనే ఎదగనివ్వకుండా ఉంచడం కదా, అది ఆర్ట్. ఏమో నాకేమిటో వాటిని నేల మీద నాటి సహజంగా ఎదగనివ్వాలనిపిస్తోంది.
అది సాధ్యం కాదు. గుప్పెడు మన్నులో బుల్లి తొట్టెల్లో పెరిగిన వాటిని నేల మీద పాతేస్తే చచ్చిపోతాయి. వాటికి డైరెక్ట్గా నేలలోంచి బలాన్ని పీల్చుకునే శక్తి ఉండకపోవచ్చు అన్నాడు నారాయణరావు మామూలుగా. సుగంధి రెండు కళ్ళు కన్నీటితో నిండినాయి. తన గర్భంలో శిశువు కూడా బ్రతకదేమోనన్న భయం వెన్నులోంచి జరజరా పాకింది. ఏమిటలా అయిపోయావు? నేనేమన్నానని? నారాయణరావు కంగారు పడిపోయాడు. ఏం లేదేం లేదు అంటూ కిటికీలోంచి ఏపుగా ఎదిగిన పొగడ చెట్టును చూస్తూ నిల్చుంది. ఆ చెట్టు తనకేదో శక్తిని శాంతిని ఇస్తున్నట్లు ఫీల్ అయింది. ఆ తర్వాత సుగంధి ఎన్ని మందులు తీసుకున్నా బరువు పెరగలేదు. బలమైన ఆహారం, పళ్ళు, పాలు ఇవన్నీ ఎక్కడికి పోయేవో గాని మనిషి మటుకు బలహీనంగా కనిపిస్తూ ఉండేది. బోన్సాయి మొక్కల్ని రెండింటిని తీసి నేల మీద పాతమంది తోటమాలిని. సూర్యుడు పడమట ఉదయిస్తున్నాడన్నంత ఆశ్చర్యంతో వాడు ఆ చెట్లు నేల మీద నాటాడు. అవి ఎదగలేదు, చావలేదు. గిడసబారి ఆ నేల మీద కొత్త చోటికి వచ్చినట్లు నిస్సహాయంగా ఒదిగిపోయినట్లు ఉన్నాయి. సుగంధికి నెలలు నిండిన కొద్దీ మనసులో ఏదో భయం. తనకి మరుగుజ్జు పిల్లవాడు పుడతాడేమోనన్న విపరీతమైన శంక. నిద్రపోతే ఆ నిద్రలో కలలొస్తుండేవి. కాళ్ళు చేతులు కురచగా అడుగు ఎత్తున గడ్డాలు మీసాలతో పిల్లవాడు పుట్టినట్లు భయపడి లేచి కూర్చునేది. భార్య దేనికి కంగారు పడుతోంది, ఆమె మనసులో ఏముంది అన్న తెలుసుకోవటానికి ప్రయత్నించి విఫలుడయ్యాడు నారాయణరావు. సన్నగా పాలిపోయి నెలలు నిండిన సుగంధి భారంగా నడుస్తుంటే ఇంట్లో అందరికీ, ఆఖరికి డాక్టర్కి కూడా భయంగానే ఉంది. వయసు, ఆరోగ్యం, వైద్య సహాయం, ప్రేమించే భర్త అన్నీ ఉన్న సుగంధి ఎందుకిలా చిక్కిపోతోంది అన్నది ఎవరికీ అంతుపట్టడం లేదు. ఆఖరికి సుగంధిని లేడీ వెల్లింగ్టన్ నర్సింగ్ హోంలో చేర్చారు. బలహీనంగా ఉండడం చేత కాస్త ఆలస్యమైనా కానుపు సహజంగానే జరిగింది. కళ్ళు మూతలు పడుతున్న సుగంధి, డాక్టర్, బేబీ ఎలా ఉంది అడిగింది నూతులోంచిలాగా. నార్మల్గా హెల్దీగా ఉంది అంది డాక్టర్. నేనొక్కసారి చూడాలి అంది కంగారుగా. చూడు అంటూ తలకిందుగా పట్టుకున్న బేబీని చూపించింది డాక్టర్ నవ్వుతూ. అదేమిటి తలకిందకి? వణుకుతూ అడుగుతున్న సుగంధిని చూసి నవ్వింది. సిల్లీగాళ్, ఇదిగో ఆడపిల్ల, స్నానం చేయించి పక్కన పడుకోబెడతారు చూసుకో అంటూ పసిగుడ్డును పొత్తిళ్లలో ఉంచి పక్కన పడుకోబెట్టింది డాక్టర్. పసిగుడ్డు ఒళ్ళంతా ఒక్కసారి తడిమి చూసింది. కాలివేళ్లు చేతివేళ్లు లెక్క పెట్టుకుంది. రెండు చెవులు తడిమింది. అప్పుడే కొత్త ప్రపంచంలోకి ప్రవేశించిన ఈ ప్రాణికి మాతృస్పర్శ తెలిసినట్లు ఒళ్ళు విరుచుకు కేర్మంది.
Doctor, thank you very much అంది సుగంధి గొప్ప రిలీఫ్తో. దేనికి? నీ బేబీ ఏడు పౌండ్లుంది, అప్పుడే నోరు పెట్టుకొరుస్తోంది, సో నువ్వింక హాయిగా నిద్రపోవచ్చు అంటూ బయటికి వెళ్ళిపోయింది లేడీ డాక్టర్. సహజంగా పెరగాల్సిన చెట్లని మూతలు పడిపోతున్న కళ్ళ వెనక నుంచి, జ్ఞాపకాల పొరల వెనక నుంచి ఆ వ్యాసంలోని వాక్యాలు జ్ఞాపకం వచ్చాయి. తానెంత భయపడింది, తనకి మరుగుజ్జు పుడుతుందేమోనని హడలిపోయింది. ఒకవేళ అలా జరిగి ఉంటే? ఆలోచించడానికి శక్తి లేనట్లు కళ్ళు మూతలు పడ్డాయి. ఐదో రోజున సుగంధి పాపనెత్తుకుని ఇంటికొచ్చింది. ఆమె కళ్ళల్లో భయాలు అనుమానాలు లేవు. కానీ ఆ తర్వాత సుగంధి బోన్సాయ్ మొక్కల్ని పెంచడం పూర్తిగా మానుకుంది. ఆమె ఫ్లవర్ షోస్లో పాల్గొనేది. అయితే పూల మొక్కల సెక్షన్లో తప్ప బోన్సాయ్ సెక్షన్ వైపు వెళ్ళేది కాదు. అటువంటి మొక్కల గురించిన పుస్తకాలు కూడా చదివేది కాదు. తను పడిన మానసిక వేదన, భయం ఇవి అనవసరమైనవి, సిల్లీవి అని ఒక్కో క్షణంలో అనిపించినా ఆరు నెలల మానసిక క్షోభ కలిగించిన ఈ బోన్సాయ్ హాబీ తనకు అక్కర్లేదు అనుకుంది. పచ్చగా ఎదుగుతున్న ప్రతి చెట్టులో, గుబురుగా ఎదిగిన ప్రతి వృక్షంలో చైతన్యం, సజీవమైన కాంతి సుగంధికి కనిపిస్తూ ఉండేది. దానిని నిరోధించే హక్కు మనిషికి లేదు, ముఖ్యంగా తనకు లేదు అన్న నిర్ణయానికి వచ్చింది. సుగంధి బోన్సాయ్ ప్రదర్శన నుంచి ఎందుకు విరమించుకుందో, వాటిపై ఆమెకు విరక్తి ఎందుకు కలిగిందో ఎవరికీ బోధపడలేదు. ఆఖరికి భర్త కూడా క్షణక్షణముల్ జవరాండ్ర చిత్తముల్ అని బూజుపట్టిన భావంతో సరిపెట్టుకున్నాడు. సుగంధిలోని సౌగంధికం ఆమె అంతరంగానికి మాత్రమే తెలుసు. ఇది బోన్సాయ్ కథ. అందమైన ప్రకృతిని ఆరాధించేవారికి, ఆ ప్రకృతి లోతుపాతులు తెలుసుకోవడానికి శస్త్రచికిత్స చేసి పరిశోధించే వారికి మధ్య ఆలోచన రీతుల్లో చాలా తేడా ఉంటుంది. అయితే మనసులో మెదిలే ఈ రెండు రకాల భావాల మధ్య ఎక్కడో ఒకచోట సంయమనం అనేది ఉండకుండా ఉంటుందా? ఇది ఒక రకమైన విచికిత్స అనే చెప్పాలి అంటారు మాలతీ చందూర్ గారు. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.